శ్రీ గురుభ్యో నమ ఇప్పుడు మనం తెలుసుకునే పాట తన కిరణాలతో మనల్ని తట్టి లేపే ఆ సూర్యభగవానుడికే మేలుకొలుపు ఈ పాట ఈ పాటలో ఆయా వేళల్లో సూర్యుడు తిరిగే రంగులను రకరకాల ఛాయలతో పోలుస్తూ ప్రకృతి సౌందర్యాన్ని కళ్ళ ముందు నిలిపే అతి మనోహరమైన ఈ మేలుకొలుపు పాట తెలుగు నాట ఎంతో ప్రసిద్ధమైనది మరి ఆ పాట ఏంటో తెలుసుకుందామా శ్రీ సూర్య నారాయణ ुको हरिसूर्य नारायण मेलुको पू बालु पोन्नपु छाया पोन्नपु मीदा पोगडपु छाया श्रीसूर्य नारायण मेलुको हरिसूर्यनारायण ఉదయిస్తు బాలుడు ఉన్ని పువ్వు ఛాయా ఉన్ని పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయా శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో గడి ఎక్కి బాలుడు కంబ పూవు ఛాయా కంబ మీద కాకారి పూచాయా ఛాయా శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్య నారాయణ మేలుకో మజ్జాహ్న బాలుడు మల్లె పువ్వు ఛాయా మల్లె పువ్వు మీద మంకెన్న పొడి ఛాయా శ్రీ సూర్య నారాయణ మేలుకో హరి సూర్య నారాయణ మేలుకో మూడు జాముల బాలుడు ములగ పువ్వుల ఛాయా ములగ పువ్వు మీద ముచ్చంపు పొడి శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో అస్తమాన బాలుడు ఆవ పువ్వు ఛాయా ఆవ పువ మీద అద్దం పు పొడి చాయా శ్రీ సూర్యనారాయణ హరి సూర్య నారాయణ మేలుకో వాలుచూ బాలుడు వంగపండు ఛాయా వంగపండు మీద వజ్రం పు పొడి ఛాయా శ్రీ నారాయణ మేలుకో హరి నారాయణ మేలుకో కృంకుచు గుమ్మడి పూచాయా గుమ్మడి మీద కుంకం పొడిచాయా శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మేలుకో శ్రీ సూర్యనారాయణ మేలుకో సూర్య నారాయణ మేలుకో నాయన సూర్యనారాయణమూర్తి మాకు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి మమ్మల్ని రక్షించవయ్యా ప్రభో తండ్రి శ్రీమాత్రే నమ